Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. కరివేపాకు పొంగలి ఈ చట్నీతో సర్వ్ చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కరివేపాకుతో ఇలా పొంగల్ని ప్రిపేర్ చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా వేడి వేడిగా సర్వ్ చేశారంటే అద్భుతంగా ఉంటుంది. హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకు పొంగలి ప్రిపేర్ చేయడానికి ముందుగా గిన్నెలోకి బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. దీంట్లో నీళ్లు పోసి రెండుసార్లు కడిగి తీసుకోవాలి. కడిగి తీసుకున్న బియ్యం ఇంకా పప్పులో మళ్ళీ నీళ్ళను పోసి రెండు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. అంత టైం లేదనుకుంటే కనీసం అరగంటైనా నానబెట్టి పెట్టుకోవాలి. బియ్యం ఇంకా పప్పులని నానబెట్టి తర్వాత వండడం వల్ల ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇంకా పప్పు తింటే గ్యాస్ ఫామ్ అయ్యే వాళ్ళకి ఇలా ఎక్కువసేపు నానబెట్టడం వల్ల పప్పును తిన్నా గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. రెండు గంటల తర్వాత బియ్యం ఇంకా పప్పుని కుక్కర్లోకి తీసుకొని ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళను తీసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కుక్కర్పై మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం ఉడికేలోగా మరొక స్టవ్ మీద ప్యాన్ని పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కాక జీలకర్ర, మిరియాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు నెయ్యిలో బాగా వేగాక కడిగిన కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును తినడం హెల్త్కి చాలా మంచిదండి. కరివేపాకుని కూరల్లో వేస్తే ఏరేస్తారు కాబట్టి ఇలా కరివేపాకుతో రెసిపీస్ని ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కరివేపాకు ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
కుక్కర్ ఐదు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చల్లారిన కరివేపాకును మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన కరివేపాకు పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని అదే మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అలాగే కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, పావు కప్పు పుట్నాల పప్పును తీసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ను వేసి కొద్ది కొద్దిగా నీళ్లను యాడ్ చేస్తూ మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తని పేస్టులా మిక్సీ పట్టిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న పచ్చడిలో పోపును వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ ముందుగా రెడీ చేసి పెట్టిన పోపు ఉంటే దాన్ని వేస్తున్నానండి. ఇలా ఒకసారి పోపును ప్రిపేర్ చేసి ఒక బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చండి. పచ్చడిలో పోపును వేసుకొని ఇంకా తగినన్ని నీళ్ళను పోసి పచ్చడి కొంచెం లూజ్గా ఉండేలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముందుగా పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వేడి వేడిగా కరివేపాకు పొంగల్ని సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కాక నెయ్యిని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నూనెను కూడా వేసుకోవాలండి. కావాలంటే మొత్తం నెయ్యితోనైనా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నూనె వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసి ఆవాలు కొంచెం చిటపటలాడాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టుకు బదులుగా అల్లాన్ని చిన్న ముక్కల్లా కట్ చేసైనా వేసుకోవచ్చండి. అలాగే కొన్ని కాజులను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కాజులు వేగాక మిక్సీ పట్టిన కరివేపాకు పొడిని వేసుకోవాలి. కరివేపాకు పొడిని వేసి బాగా కలిపాక ఉడికించిన అన్నాన్ని వేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో స్టీమ్ అంతా పోయాక విజిల్ తీసి అన్నాన్ని వేసుకోవాలండి. పొంగలి ఇలా మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే మీకు పొంగలి ఏ కన్సిస్టెన్సీలో ఉంటే నచ్చుతుందో దానికి తగ్గట్టుగా నీళ్ళను పోసి కలుపుకోవాలి. పొంగలి కాస్త లూజ్గా ఉంటే ఉడికాక ఇంకాస్త దగ్గర పడుతుందండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ అన్నాన్ని బాగా కలుపుకోవాలి.
వేడిగా ఉన్నప్పుడు పొంగలి ఇలా ఉంటుందండి. చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకుని అవసరం అనుకుంటే సాల్ట్ని యాడ్ చేసి కలుపుకోవచ్చండి. ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. పొంగలిని ఇలా ప్రిపేర్ చేయగానే వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని ప్రిపేర్ చేసిన చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కావాలంటే దీన్ని సర్వ్ చేశాక పైనుండి కొద్దిగా నెయ్యిని వేసుకోవచ్చండి. హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకు పొంగలిని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి పొంగలిని ఇలా ప్రిపేర్ చేసి చట్నీతో టేస్ట్ చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తారండి, అంత బాగుంటుంది. ఇలా కరివేపాకుతో పొంగల్ని ప్రిపేర్ చేస్తే హెల్తీగా ఉండడంతో పాటు టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇంకా ఇది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకి ఇంకా లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికి కూడా ఇది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒక్క స్పూన్ తిని ఆపలేరండి, తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.